ఎన్నో వందల ఏళ్లుగా అయోధ్య రామమందిరం కోసం ఎదురుచూస్తున్న కోట్లాది మంది హిందువుల కల సాకారమైంది. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమం పట్ల హిందువులంతా హర్షం వ్యక్తం చేస్తుండగా కొందరు మాత్రం మందిరం కోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు చేయడం అవసరమా? మన దేశానికి ఇప్పుడు కావాల్సింది ఆలయాలు కాదు, ఆసుపత్రులు, బడులు, ఉపాధి కల్పించే కంపెనీలు అంటూ విమర్శలు చేస్తున్నారు. అంతేకాక మోదీ ప్రభుత్వం అయోధ్య రామమందిరం కోసం ప్రజల డబ్బును దుర్వినియోగం చేసింది అని చాలామంది విమర్శిస్తున్నారు. ఆ డబ్బుని ప్రజా సంక్షేమానికి ఖర్చు చేయొచ్చు కదా అని కూడా అంటున్నారు. మరి మోదీ ప్రభుత్వం పద్దెనిమిది వందల కోట్ల రూపాయలను నిజంగానే దుర్వినియోగం చేసిందా? వాస్తవం ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం మోదీ ప్రభుత్వం ఏకంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే అలా విమర్శలు చేసేవారు ముందుగా ఒక అంశం తెలుసుకోవాలి. అయోధ్య రామమందిర నిర్మాణానికి సంబంధించిన ప్రతి రూపాయిని ప్రజల వద్ద నుంచి విరాళాల రూపంలో సేకరించడం జరిగింది. అయోధ్య రామమందిరం కోసం మోదీ ప్రభుత్వం పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కాదు కదా, కనీసం పద్దెనిమిది రూపాయలు కూడా ఖర్చు చేయలేదు. కేవలం ఒకే ఒక్క రూపాయి భూమి పూజ రోజున ఇవ్వడం జరిగింది. అదే బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది. ఇక ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అయితే పదకొండు లక్షల రూపాయలు తన వ్యక్తిగత సంపాదన నుంచి ఇచ్చారు. మందిర నిర్మాణం కోసం ఆలయ ట్రస్ట్ విరాళాల కోసం పిలుపునివ్వగా స్వచ్ఛందంగా కొన్ని కోట్ల మంది ప్రజలు కదిలొచ్చి తమ శక్తి మేర మందిరానికి విరాళం ఇచ్చారు. ఆఖరికి బిచ్చగాళ్లు కూడా మందిర నిర్మాణం కోసం విరాళాలు పంపడం విశేషం. మందిర నిర్మాణం ప్రారంభించిన తర్వాత విరాళాల సేకరణకు పిలుపునిచ్చారు ట్రస్ట్ సభ్యులు. కేవలం నలభై ఐదు రోజుల్లోనే పది కోట్ల మందికి పైగా మందిరం కోసం విరాళాలు అందించారు. ఈ నలభై ఐదు రోజుల్లోనే ఏకంగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విరాళంగా వచ్చాయి. ఇదే విషయం విశ్వ హిందూ పరిషత్ కేంద్ర ఉపాధ్యక్షుడు, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ విలేకరుల సమావేశంలో స్వయంగా వెల్లడించారు. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణానికి జనవరి పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచంలోనే అతిపెద్ద విరాళాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టి ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటితో ముగించిందని తెలిసింది. అయోధ్యలో భవ్య రామమందిర నిర్మాణానికి సుమారు పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నుంచి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు మధ్య అయోధ్యలో రామమందిర నిర్మాణానికి ట్రస్ట్ తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసిందని గత ఏడాది రామజన్మభూమి ట్రస్ట్ ప్రకటించింది. ఇందులో రామమందిరం కోసం మోదీ ప్రభుత్వం ఖర్చు చేసింది ఏమీ లేదు. ఇక దుర్వినియోగం ఎలా చేస్తారు? అయినప్పటికీ పద్దెనిమిది వందల కోట్లతో పేదల అవసరాలు తీర్చొచ్చు కదా అనేవారు కూడా ఉంటారు. ఆ లెక్కలు కూడా ఇప్పుడు తెలుద్దాం. ఆయా ప్రదేశాలను బట్టి, అక్కడున్న ప్రాముఖ్యతను బట్టి ఆలయాలు, మసీదులు, చర్చిలు వంటి ప్రార్థనా మందిరాలను భారీ వ్యయంతో నిర్మిస్తుంటారు. అయితే కొందరు దీన్ని వ్యతిరేకిస్తుంటారు. అంత భారీ మొత్తం ఖర్చు పెట్టి ప్రార్థనా మందిరాలు నిర్మించే బదులు ఆ డబ్బుతో పేదలకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టొచ్చు కదా అని చాలామంది సలహాలు ఇస్తుంటారు. అయితే వారికి తెలియంది ఏంటంటే ఈ ప్రార్థనా మందిరాల వల్ల ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. వాటి వల్ల కోట్ల రూపాయల వ్యాపారం కూడా జరుగుతుంది. ప్రత్యక్షంగా ఆలయం నుంచి, పరోక్షంగా ఆలయ చుట్టుపక్కల ఉన్న దుకాణాల నుంచి ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. పైగా ఇది ఒక్కసారి మాత్రమే జరిగే ప్రక్రియ కాదు సుమి. నిత్యం వందలు వేల మంది భక్తులు వస్తుంటారు. ప్రతిరోజు వ్యాపారం జరుగుతూ ఉంటుంది. అలా ప్రభుత్వానికి ఏడాదంతా రాబడి వస్తుంది. ఆ ఆదాయాన్ని ప్రభుత్వం సంక్షేమ పథకాలకు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఒక్క తిరుపతి ఆలయం నుంచే డబ్బు, బంగారం, ఇతర కానుకల ద్వారా రోజుకి దాదాపు మూడు నుంచి ఐదు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఏడాదికి వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్లు వస్తుంది. ఈ లెక్కన దేశంలో ఉన్న ఆలయాల నుంచి ఎంత వస్తుందో అంచనా వేయండి. ఈ సొమ్మంతా దేవాదాయ శాఖకు వెళ్తుంది. ఈ డబ్బునే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలకు ఖర్చు చేస్తుంటాయి. అయోధ్య రామ మందిర విషయంలో కూడా జరిగేది ఇదే. అంతేకాదు, అయోధ్య రామ మందిరం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఎంతోమంది చిరు వ్యాపారులకు ఉపాధి దొరుకుతుంది. నిత్యం కోట్లలో వ్యాపారం జరుగుతుంది. ప్రత్యక్షంగా అయోధ్య రామ మందిరం నుంచే కాకుండా పరోక్షంగా జరిగే వ్యాపారాల ద్వారా ప్రభుత్వానికి పన్ను రూపంలో ఆదాయం సమకూరుతుంది. ఈ మందిరం వల్ల యూపీ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. దీనివల్ల ఈ ఏడాది ముగిసేసరికి టూరిజం ద్వారా దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయల మార్కును అందుకుంటుందని అంచనా వేస్తున్నారు ఆర్థిక నిపుణులు. తద్వారా యూపీ ప్రభుత్వానికి ఇరవై వేల కోట్ల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని అంటున్నారు. మందిరం నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేసిన షాపులు, హోటల్స్ వంటి వాటి వల్ల ఎంతమంది ఉపాధి పొందుతున్నారు, పర్యాటక పరంగా ప్రభుత్వానికి ఎంత ఆదాయం రాబోతుంది, ఇవేవీ తెలియకుండా పద్దెనిమిది వందల కోట్లు దుర్వినియోగం చేశారంటూ అనవసరమైన కామెంట్లు చేస్తున్నారు. మోదీ ప్రభుత్వం రామమందిరం కోసం ఖర్చు చేసింది ఒక్క రూపాయి మాత్రమే. ఇక హిందువులు ఇచ్చిన విరాళాల ద్వారా అంతా సద్వినియోగం కోసమే. అయోధ్య రామమందిరం నిర్మాణం.